హలో ఆల్, తమలపాకులకు ఆయుర్వేదంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. దీనిని కిళ్ళి కోసమే కాదు, పలు రకాల అనారోగ్య సమస్యల పరిష్కారానికి కూడా తమలపాకులను వినియోగిస్తారు. పూర్వకాలం నుంచే ఆయుర్వేదంలో తమలపాకులను ఔషధంగా ఉపయోగిస్తున్నారు. ఈ ఆకు అనేక రకాల అనారోగ్య సమస్యలను నయం చేస్తుంది. తమలపాకుతో ఎలాంటి ప్రయోజనాలుంటాయో ఈ వీడియోలో మనం చూద్దాం. తమలపాకులను రోజూ తినడం వల్ల శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు తలెత్తవు. తమలపాకుల్లో యాంటీ డయాబెటిక్ గుణాలు ఉంటాయి కనుక ఇవి షుగర్ లెవెల్స్ను తగ్గిస్తాయి. రోజు రాత్రిపూట భోజనం అనంతరం రెండు తమలపాకులను నేరుగా అలాగే నమిలి మింగాలి. దీంతో మరుసటి రోజు ఉదయం వరకు షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. భోజనం అనంతరం కూడా రెండు తమలపాకులు నమలాలి. దీనివల్ల రోజు మొత్తం షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. దీంతో డయాబెటీస్ కూడా అదుపులో ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారికి తమలపాకులు ఎంతో మేలు చేస్తాయి. అందుకుగాను తమలపాకులను పూటకు ఒకటి చొప్పున నమిలి తింటూ ఉండాలి. తమలపాకుల్లో యాంటీ క్యాన్సర్ గుణాలు ఉంటాయి. అందువల్ల తమలపాకులను రోజు తింటే పలు రకాల క్యాన్సర్లు రాకుండా చూసుకోవచ్చు. అలాగే తమలపాకులను తినడం వల్ల మలేరియా జ్వరం సైతం తగ్గిపోతుంది. నోట్లో ఉండే సూక్ష్మజీవులు చనిపోయి నోటి దుర్వాసన కూడా తగ్గుతుంది. నోటి సమస్యల నుంచి బయటకు రావచ్చు. దంతాలు, చిగుళ్ళు దృఢంగా ఆరోగ్యంగా మారుతాయి. తమలపాకులను తింటే ఎలాంటి జీర్ణ సమస్య అయినా తగ్గుతుంది. గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం నుండి ఉపశమనం లభిస్తుంది.